హలో అందరికీ, ఈరోజు నేను ఉసిరికాయ pickle చేస్తున్నాను. అందుకోసం ముందుగా ఉసిరికాయలు కట్ చేసుకుని ఆరబెట్టుకున్నాను తేమంతా పోయేంత వరకు. తర్వాత ఇందులోకి మనము కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఒలుచుకున్న వెల్లుల్లి అన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు వేయించుకోవాలి. జీలకర్ర మెంతుల్ని వేయించి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో నూనె వేసి మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనము పౌడర్ వేసేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఇవి ఫ్రై అయిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు ఈ కలర్ వస్తే సరిపోతుందన్నమాట, మరీ ఎక్కువ కలర్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఇదే ఆయిల్లో ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసేదంటే అవి కొంచెం ఫ్రై అవుతాయి పచ్చివాసన లేకుండా. ఇందులో 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, మనం పౌడర్ రెడీ చేసుకున్నాం కదా ఆ పౌడర్ని వేసి కలబెట్టి మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేయాలన్నమాట. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో లాస్ట్లో నిమ్మరసం వేసుకుంటే రెడీ అయిపోతుందండి ఉసిరికాయ pickle. ఎలా ఉందో.